తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉగాది, రంజాన్ పండుగలను పురస్కరించుకొని మరో బృహత్తరమైన పథకానికి శ్రీకారం చుట్టింది. రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ప్రతి పేదవాని ఇంటికి సన్న బియ్యం చేరాలనే ఉద్దేశంతో సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో ఏర్పాటు చేసిన సభా వేదికపై సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలోని ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ దంపతులు ఈ రోజు పెనుబల్లి మండలం ముత్తగూడెం గ్రామంలో రేషన్ షాపులో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయకుమార్ మాట్లాడుతూ ప్రతి పేదవాడు ధనవంతులతో సమానంగా అన్నం తినాలనే ఉద్దేశంతో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిందని తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ మట్టా దయానంద్ విజయకుమార్ ఇంకా ఏమన్నారో ఇప్పుడు మనం వారి మాటల్లోనే చూద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత భారం పడ్డా ఈ రోజు మన సన్న బియ్యాన్ని మొన్న 30వ తారీఖు హుజూరాబాద్లో మన ప్రీత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారి ఆధ్వర్యంలో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి కుటుంబానికి కూడా 6 కేజీలు చొప్పున బియ్యం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సన్న బియ్యం ఇప్పుడు మేము కూడా పరిశీలించాం, చాలా క్వాలిటీగా ఉండి చాలా మంచిగా ఉన్నదండి. మేము ఒక్కటే మీకు చెప్పేది, మనకి పోయినసారి మనం చూస్తున్నాం రేషన్ షాపులో ఎంత అవినీతి జరిగింది ఏమిటని. మనం అక్కడే కొన్నా మళ్ళీ అక్కడే అమ్మేస్తున్నారు చాలా మంది. అది తీసుకెళ్లి మిల్లర్స్కి అమ్ముకొని కోటీశ్వర్లు అయ్యే పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు మన ఈ సన్న బియ్యం వల్ల ఇలాంటి అవతవకలు జరగకుండా మీరే బాధ్యత, మీరే బాధ్యత అని చెప్పి గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఏ ఒక్క కేజీ కూడా బయటకు పోవడానికి వీల్లేదు. ప్రతి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకున్నాను. అలాగే డిఎస్ఓ గారు, మీరు కూడా ఈ మన సత్తుపల్లి గ్రామ ఉన్న నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రేషన్ షాపుల మీద మీరు కూడా ఒక దృష్టి పెట్టాలి. ఎందుకంటే అవకతవకలు నిలయం చాలా మనం చూస్తున్నాం. మొన్నే మనకి దాదాపు 100 క్వింటాల బియ్యం దొంగతనంగా ఎత్తుకుపోయారు. మనందరికీ పేపర్లో వచ్చింది, దాని గురించి అందరికీ తెలిసిన విషయమే. ఒక్కటే ఇక్కడ మనకి దాదాపు ఈ పెనుబల్లి మండలంలో 28 రేషన్ షాపులు ఉన్నాయి. అక్కడ ఉన్న దయచేసి ఇందిరమ్మ కమిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ రేషన్ షాపులు తనిఖీ చేయండి. అవసరమైతే అక్కడ ఉండి పేద ప్రజలకి ఈ బియ్యం ఏదైతే ఉన్నాయో అందించే కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోండి. అక్కడ ఉన్న గ్రామ పెద్దలు ఉండండి. ఇది ఎలా జరుగుతుంది, ఎందుకంటే ప్రతి కేజీ కూడా మన పేదలకు ఉపయోగపడే బియ్యం ఇది. అందరూ కూడా తినాల్సిన పరిస్థితి. మేము కూడా అదే తింటున్నాం, మీరు కూడా అదే తినాలనే ఉద్దేశంతో మన ప్రీతం రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. మనకి ఎంత ఆర్థిక భారం ఉన్నా సరే పేదలు మంచిగా తినాలి, కడుపు నిండా తినాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ పథకాన్ని మన చింతగూడ గ్రామంలో సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో మొదటగా ప్రారంభించడం జరిగింది. ఖచ్చితంగా ఈ సన్న బియ్యం ఎలాంటి అపోహలు కానీ మోసపూరితాలు కానీ పోకుండా ఇక్కడ ఉన్న గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ రేషన్ బియ్యాన్ని ఉపయోగించుకోవాలి. ప్రతి రేషన్ కార్డు ఉన్న హోల్డర్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బియ్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పి ఉచితంగా ఇస్తారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మీ గ్రామానికి ఏది కావాలన్నా సరే మాధవరెడ్డి గారు చూస్తూనే ఉన్నాం మనం ఫస్ట్ నుంచి కూడా. ఆయన కష్టాలున్నా నష్టాలున్నా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మీకోసం కష్టపడుతున్నారు, మీకోసం పోరాడుతున్నారు. ఇక్కడ మా దగ్గర నుంచి ఏదైనా రోడ్లు కావాలన్నా సరే, బోర్లు కావాలన్నా, ఇంకే నిధులు కావాలన్నా సరే మా దగ్గరకు వచ్చి కూర్చోవడం జరుగుతుంది, మేము ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాబోయే కాలంలో కూడా మీరు అడిగిన 60 లక్షలు ఏది ఉన్నా మా హయాంలో ఈ చింతగూడెం గ్రామ పంచాయతీలో ఏ ఒక్క మట్టి రోడ్డు కూడా ఉండదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తుంది. ప్రజాభిమానాన్ని ఎంతవరకు ఉంది అదే విధంగా ఈ రోజు మాధవరెడ్డి గారు కూడా మీ మధ్యన అలా ఉన్నాడు. నన్ను అయితే గెలిపించారు, ఎలాంటి ప్రలోభాలు పలకుండా మంచితనానికి మారు పేరుగా ఎలా అయితే మిమ్మల్ని గెలిపించారో అలాగే మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో అందరూ పనిచేయాలి. ఇక్కడ గ్రామ సర్పంచ్ని ఖచ్చితంగా గెలిపించిన బాధ్యత మీ మీద ఉంది. ప్రతి పథకం కూడా మనకి రావాలంటే అక్కడ గ్రామ పంచాయతీలో సర్పంచ్ ఉండాలి తీరాల్సిందే. కాబట్టి మనకు వచ్చేది రేషన్ కార్డ్స్ కానీ, ఇల్లు కానీ, మనకు అదే రాజీవ్ వికాసం తరపున వచ్చేసి లోన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఉన్న సర్పంచ్ ద్వారా, ఇక్కడ ఉన్న ఇందిరమ్మ కమిటీ ద్వారా, మాధవరెడ్డి గారి ద్వారా అందుతాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఎలాంటి అవకతవకలకు పాల్పడకుండా నీతితో నిరక్షత పనిచేసేటువంటి మాధవరెడ్డి గారికి రాబోయే కాలంలో మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులందరూ కూడా ధన్యవాదాలు.